హలో అండి, ఇలా ఒకసారి సింపుల్గా టేస్టీగా హెల్తీగా క్యారెట్ ఎగ్ రైస్ని ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. లంచ్ బాక్స్లో కూడా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన కడాయి పెట్టుకొని త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక స్పూన్ సోంపు, ఒక ఇంచు దాల్చిన చెక్క, రెండు లవంగాలు, అలాగే సన్నగా చాప్ చేసుకున్న రెండు మూడు వెల్లుల్లి రెబ్బలు, చాప్ చేసుకున్న రెండు పచ్చిమిర్చి కూడా వేసుకుని దోరగా ఫ్రై చేసుకున్నాక చాప్ చేసుకున్న ఒక ఆనియన్ కూడా వేసుకొని లైట్గా ఫ్రై చేసుకున్నాక సన్నగా గ్రేట్ చేసుకున్న రెండు క్యారెట్లను కూడా వేసుకొని పావు టీ స్పూన్ పసుపు, తగినంత సాల్ట్ కూడా వేసి మీడియం ఫ్లేమ్లోనే క్యారెట్ అనేది బాగా కుక్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకున్నాక మీ క్వాంటిటీ తగ్గట్టు ఒకటి లేదా రెండు ఎగ్స్ వేసుకొని అంతటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నాక మీ స్పైసెస్ తగ్గట్టు పావు టీ స్పూను కారం కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే బాగా కలుపుకుంటూ ఎగ్ అనేది ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు రైస్ని వేసుకొని తగినంత సాల్ట్, అలాగే కొద్దిగా మిరియాల పొడి కూడా చల్లుకొని కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని హై ఫ్లేమ్లోనే బాగా టాస్ చేసుకొని స్టవ్ ఆపేస్తే ఈ ఎగ్ క్యారెట్ రైస్ లంచ్ బాక్స్లో కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒకసారి ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. Thanks for watching.